జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్ళపల్లి మండలం ఇస్సిపేటలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కామెంట్స్. తెలంగాణలో పాలిచ్చే బర్రెను పక్కన పెట్టి తన్నే దున్నపోతును తెచ్చుకున్నామని ప్రజలు అంటున్నారు. ఇవాళ అనేక హామీలిచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరిని పట్టించుకోవడం లేదు. కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ సభలో బీసీలకు లక్షల కోట్ల బడ్జెట్ పెడతామని చెప్పారు. యాదవులకు గొర్రె పిల్లలు, మత్స్యకారులకు చేప పిల్లలు పంపిణీ చేస్తామని చెప్పి మోసం చేసిందని కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక ఇంతకన్నా ఇజ్జతి తక్కువ ముఖ్యమంత్రి ఎవరూ లేరు. ప్రతి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలపై కేసులు పెడతా ఉన్నారు. ఇవన్నిటికీ ఒకటే పరిష్కారం. వీళ్ళంతా మన దారికి రావాలంటే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గుర్తుపై గుద్ది మన నాయకులను గెలిపించుకునేలా ప్రతి ఒక్కరూ మన ఐక్యతను చాటాలన్నారు.
ఏ కెమెరా, కెమెరాలు, కెమెరాలు, కెమెరా, కెమెరా, ఏ కెమెరా, ఏ కెమెరా, ఏ కెమెరా, ఏ కెమెరాలు.
ఆకారాలు గిత గిత పొడుగున్నాం, గద గద పొడుగున్నాం, మాకు తెలియదా? ఇంకా పక్క పచ్చడి కేసీఆర్ చేసి మేము చేయమా అని చెప్పి ఆ రోజు నీలిగిరు వాళ్ళు. మరి ఇవాళ ఏం పుట్టింది రోగం అంటే, ఏ మాకాడే ఉన్నది లంకె బిందెలు ఉంటాయనుకుని వచ్చిన లంకె బిందెలు లేవు, లంకె బిందెలు అంటే లేవట. నాకు తెలిసి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత ఇజ్జత్ లేని ముఖ్యమంత్రి అయితే వాడు పుట్టలే ఇప్పుడు వరకు. ఎట్లా అంటావా? ఎవడన్నా ముఖ్యమంత్రి కాదు, ఎవడన్నా ముఖ్యమంత్రి, ఎవడన్నా ఇప్పుడు మా రమేష్ ఉన్నాడు తమ్ముడు. ఇప్పుడు రమేష్ ఏమైనా పైసలు ఉన్నాయో లేవో నాకే దొరకలేవు, కానీ లోపల బరి బొక్కలున్న మీదకి లాంగి మాత్రం దొరదారేసుకుని ఏ మాకేంద్రా అని అంటాడు రమేష్ కూడా. ఎవరైనా అంతే, కాదు కాదు కాదు, ఎవరమైనా అంతే. షాన్ మే ఫరక్ नहीं ఆనా, ఊపర్ షేర్వాని అందరు పరేషాని ఉన్నా పైకి మాత్రం మాత్రం గండిగా ఉండాలి. కానీ ఎవడన్నా ముఖ్యమంత్రి భారతదేశంలో నేను ఢిల్లీ పోతున్నాను కలుస్తలేరు, నేను అపాయింట్మెంట్ అంటే మీరు చెప్పులు ఎత్తుకపోతాడేమో అని చెప్పి నాకు అపాయింట్మెంట్ ఇస్తలేరు ఎవరన్నా అంటారా? ఉద్యోగులు ఏమైనా ముఖ్యమంత్రి నువ్వే చెప్తావు కదా, డిఏలు ఇస్తా అని చెప్తావు కదా, జీతం పెంచుతా అని చెప్తావు కదా, ఎప్పుడు పెంచుతావురా నాయన అంటే ఏం చేస్తారా మీరు నన్ను కోసుక తింటారా? ఎవడన్నా అంటాడా ముఖ్యమంత్రి? చెప్పులు ఎత్తుకపోతారు అంటాడా, లంకె బిందెలు అంటాడా, నన్ను కోసుక తింటారా అంటాడా ముఖ్యమంత్రి ఎవడన్నా? ఇటువంటి ముఖ్యమంత్రి మన కర్మగాలి మనకు దొరికింది. శిక్ష తప్పదు, 5 ఏళ్ళు శిక్ష తప్పదు. భూపాలపల్లిలో ఒక గీత మంచి రమారెడ్డిని పక్కకు పెట్టిరు, కానీ ఎవరో తెచ్చుకుంటారు. ఏదో 4 సార్లు ఏడ్చిండు ఏడ్చిండు అనుకుంటే ఓడిపోయిండు ఓడిపోయిండు అనుకుంటే ఆయన గుద్దిత్రి, ఇక మంచోడిని పోగొట్టుకుంటారు, తన్నే దున్నపోతుని తెచ్చుకుంటారు. ఇప్పుడు ఏం చేయాలి మరి? ఆ దున్నపోతుని తెచ్చుకుని నవ్వుకుంటుందా?
పోలీస్ కేసులు పెట్టదా? దున్నపోతు మరి పెడుతుంది కదా, పెడతాంది. పెట్టాక మా తమ్ముళ్ళు అక్కడ ఆడిడపోతే అన్నా వాడు పోలీసు వాడు ఎగురుతుండే నీలుగుతుండే అంటారు. ఇక పోలీసు వాళ్ళు మీకు తెలుసు కదా ఎట్లుంటారు, ఒకటే తీరుంటది. పోలీసు వాళ్ళు ప్రభుత్వం ఎట్లుంటే గట్టే ఉంటారు వాళ్ళు. నేను అందుకే మీ అందరికి ఒకటే చెప్తున్నా, ఇవన్నిటికీ ఉపాయం ఒకటే ఒకటి ఉన్నది. మనం ఎక్కతక్క తిట్టే అక్కర్లేదు, కొట్టే అక్కర్లేదు, బూతులు మాట్లాడే అక్కర్లేదు, రేవంత్ రెడ్డి లెక్క పేగులు మెడలేసుకొని తిరిగే అవసరం అంతకంటే లేదు. గుడ్లు వీకి గోటీలు ఆడతా, మెడల పేగులు వేసుకుంటా అని పనికి మాలిన బాలకృష్ణ డైలాగులు కొట్టే, ఆ సినిమాలో డైలాగులు కొట్టే అవసరం అంతకంటే లేదు. ఒకటే ఒక మాట, మనం చేయవలసిన పని ఒక్కటే ఒక్కటి. ఏమిటిది అంటే, మీరందరూ రేపు మళ్ళా జెడ్పీటీసీ ఎలక్షన్ వస్తాను, ఎంపీటీసీ ఎలక్షన్ వస్తాను, సర్పంచ్ ఎలక్షన్ వస్తాను. అలా మీరు చేయవలసిన పని ఒక్కటే ఒకటి. మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, ఏమని అమ్మ అంటారు, అయ్యా అంటారు, అక్క అంటారు, చెల్లె అంటారు, వదినే అంటారు, తమ్మి అంటారు, అల్లుడు అంటారు, బొమ్మది అంటారు, రకరకాల వరుసలు కలుపుతారు. ఏ నీకు వస్తూనే ఉన్నది పెన్షన్, ఎల్లుండే వస్తుంది పెన్షన్, నీది 4000 వస్తూనే ఉన్నది, 15,000 రైతు బంధు తన్నుకొని వస్తుంది, వెనకకెళ్ళి తులం బంగారం ఉరికేస్తుంది, నీకు అన్ని వస్తాయి, నువ్వు ఆగు ఒక్క ఓటేయి అని చెప్పి మళ్ళా మోసం చేసే ప్రయత్నం చేస్తారు. ఒక్కసారి మోసపోతే అది మనం మోసం చేసిన తప్పు అవుతుంది. ఒకసారి మోసం జరిగితే మోసం చేసిన తప్పు. కానీ రెండోసారి కూడా వాని చేతుల్నే మోసపోతే ఈసారి తప్పు మనదైతది, వాళ్ళది కాదు. దయచేసి మీరు యాద పెట్టుకోండి. ఇవాళ ఎగిరెగిరి పడుతున్న పోలీస్ ఆఫీసర్లు, ఎగిరెగిరి పడుతున్న కాంగ్రెస్ కార్యకర్తల కంటే ఎక్కువ తక్కువ పనిచేస్తున్న అధికారులు, వాళ్ళందరికీ బుద్ధి రావాలంటే, మీ తోవలకు రావాలంటే ఒకటే మందు. మీరు మళ్ళా రేపు మొగుళ్ళపల్లి మండలం జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ గుద్ది గెలిపింది ఎట్లా మళ్ళా మీ చుట్టూ తిరుగుతుందో నాకు తెలుసు. మీ చుట్టే తిరుగుతుంది రాజకీయం అంతా. మళ్ళా ప్రజాస్వామ్యంలో ప్రజల శక్తికి మించిన శక్తి లేదు. ఇలా బీసీలకు చేసిన ద్రోహానికి మా బీసీ సోదరులు మరల పడాలి, కొట్లాడాలి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు ఇయ్యాలి. మా రైతులకు చేసిన మోసానికి రైతులు, రైతు బిడ్డలు మనందరం మరల పడాలి, తప్పకుండా కాంగ్రెస్ వాళ్ళని గల్లబట్టి అడగాలి. ఆడబిడ్డలకు చేసిన మోసానికి ఆడబిడ్డలు బదులా తీసుకోవాలి, కర్రు కాల్చి వాత పెట్టాలి. 2 లక్షల ఉద్యోగాలని చెప్పి పిల్లలకు చేసిన మోసానికి పిల్లలు కూడా ఖచ్చితంగా ఓటు హక్కున్న ప్రతి తమ్ముడు, ప్రతి చెల్లె మీరు కూడా బదులా తీసుకోవాలి. ఇక ముసలోళ్ళు అయితే 4000 పెన్షన్ అని చెప్పి మోసపోయినా మా అవ్వ కనబడుతుంది అక్కడ, ఆ అవ్వను అడుగుతున్నా నేను, ఒక నీలం రంగు చీర అవ్వ, నువ్వే ఇంట్లో కట్టే ఉంటుంది కదా, దొడ్డు కట్టే, పట్టుకొని ఉరికి ఉరికి ఒక్కటి ఇంట్లో అందరే సంపుడు. అర్థమైందా? నిజంగా కొట్టే ఆయన కేసు పని చేసి పూర పోయికి వెళ్ళని చెప్పి వెళ్ళగొట్టు. నేనేమంటున్నా అంటే మోసాన్ని మోసంతోనే జయించాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. కాంగ్రెస్ వానికి ఓటుతోని వాని అధికారంలోకి తెచ్చింది మీరే, రేపు మళ్ళా ఓటుతోని అధికారంలోకి వెళ్ళి దించాల్సింది కూడా మీరే. తప్పకుండా నాకైతే నమ్మకం ఉంది. ఇవాళ మీ స్పందన, మీ ఉత్సాహం చూస్తుంటే నేను ఆడ పరకాల మొదలైన కాడికి ఇక్కడ దాకా ఎక్కడికక్కడ కార్యకర్తలు అయితే జోష్ మీద ఉన్నారు. ఏం బాధ లేదు.
ఏం బాధ లేదు. వాడొకడు వీడొకడు, వాడొకడు వీడొకడు మాట్లాడుతూనే ఉంటాడు. మనం ఏం కాదు, ఎవడోడో మాట్లాడతాడు. బీఆర్ఎస్ పోయి బీజేపీ కలుతుందట అని ఒకడు అంటాడు, ఇంకోడు ఇంకేదో అంటాడు. ఎక్కడ పోదు బీఆర్ఎస్. కేసీఆర్ ఇంకొక 50-100 ఏళ్ళు మీకు సేవ చేసుకుంటూ మీతోనే ఉంటది. తెలంగాణ ఉన్నంత కాలం బీఆర్ఎస్ పార్టీ ఉంటది. ఎవరితో కలిసే కర్మ మనకు లేదు. బ్రహ్మాండంగా పనిచేసుకుంటూ మీ దయ ఉన్నంత కాలం, మీ ఆశీర్వాదం ఉన్నంత కాలం, మీరు పని చేయమన్నంత కాలం పని చేసుకుంటూ పోతూనే ఉంటాం. మళ్ళొకసారి మంచి రోజులు రావాలి ఈ రాష్ట్రంలో పేదోళ్ళ కంటే కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి కావాలి. దానికోసం అందరం కష్టపడదాం, అంకిత భావంతో పనిచేద్దాం. రమణారెడ్డి గారి నాయకత్వంలో భూపాలపల్లిలో బ్రహ్మాండంగా మీరందరూ ముందుకు పోతా ఉన్నారు. రేపు కూడా అట్లే ఉండి స్థానిక సంస్థల్లో రమణారెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా బ్రహ్మాండమైన తీర్పు మీరు ఇవ్వండి. తప్పకుండా రేపటి రోజున మళ్ళీ ఒకసారి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా మనకు మంచి రోజులు వస్తాయని చెప్పి మీకు విన్నవించుకుంటూ ఈ రోజు నన్ను ఇస్సిపేట గ్రామానికి ఆహ్వానించిన మీ అందరికీ కూడా పేరు పేరున మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ. 2023వ సంవత్సరంలో నవంబర్ నెలలో మీ కాడికి వచ్చిండు. వచ్చినప్పుడు చిలుకకు చెప్పినట్టు చెప్పిండు. ఏం చెప్పిండు? కాంగ్రెస్ వాళ్ళు లంగలు, వాళ్ళ నమ్మితే రైతు బంధుకు రామ్ రామ్ అవుతుందని చెప్పిండా లేదా? మరి ఎగ్గొట్టిరా? 2 సార్లు ఎగ్గొట్టిరా లేదా? 2 పంటలకి ఎగ్గొట్టింది. ఎగ్గొట్టుడే కాకుండా మళ్ళీ ఇంకొక గమ్మత్తైన ముచ్చట, కేసీఆర్ ఉన్నప్పుడేమో రైతు బంధు మీకు నాట్లు పడే టైంకు రైతు బంధు పడుతుండే టింగు టింగు మని. ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 11 సార్లు పడ్డది రైతు బంధు. మీరు దండం పెట్టుకునే అవసరం లేదు, దరఖాస్తు పెట్టుకునే అవసరం లేదు, దఫ్తర్లు తిరిగే అవసరం లేదు, ఎవరిని కాళ్ళు పట్టుకునే అక్కర్ లేదు, ధర్నా చేసే అవసరం లేదు. ఏ అవసరం లేకుండా టైంకు మంచిగా మీ ఫోన్లోనే టింగు టింగు మన సౌండ్, మంచిగా ఖాతాల పైసలు పడుతుండే. 70 లక్షల మంది రైతుల ఖాతాల్లో 73,000 కోట్ల రూపాయలు వేసిన ఒకే ఒక్క నాయకుడు భారతదేశంలో రైతు బంధు కేసీఆర్ గారు. కడుపుల సల్ల కదలకుండా, ఎక్కడికి పోకుండా, కడుపుల సల్ల కదలకుండా మీ ఖాతాలో పైసలు పడ్డాయి. మరి ఈరోజు ఏం జరుగుతున్నది? కేసీఆర్ ఉన్నప్పుడేమో నాట్లప్పుడు పడుతుండే రైతు బంధు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఓట్లప్పుడు మాత్రమే పడతాను. పార్లమెంట్ ఎలక్షన్ ముందు ఒక తాప, ఇప్పుడు మళ్ళీ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి డబల్ ఓట్లు కావాలి కాబట్టి ఇంకొక తాప ఇప్పుడు వేసిండు. వేసి మళ్ళీ ఏమంటుండు, దానికి కూడా ఇక నా పార్టీ పని ఎవరు చేయలేదు ఈ దేశంలో, ఇక పోయి సంబరాలు చేసుకోపోయి రైతులందరూ. ఏమిటికి సంబరం? నువ్వు ఇస్తానన్న బోనస్ ఎగ్గొట్టినందుక, యూరియా బస్తాల కోసం లైన్లలో నిలబెడుతున్నందుక, లేకపోతే 15,000 ఇస్తా అని చెప్పి కటింగులు పెట్టి 12,000 ఇచ్చి దానికే పోజులు కొడుతున్నందుక, దేనికి చేసుకోవాలి సంబరము? కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు టైంకి వస్తుండే, కేసీఆర్ ఉన్నప్పుడు ఎరువులు టైంకి వస్తుండే, కేసీఆర్ ఉన్నప్పుడు పంటకు పెట్టుబడి టైంకి వస్తుండే, పంటలు మంచిగా పండితే బ్రహ్మాండంగా కొనుగోలు కూడా టైంకి అవుతుండే, పైసలు కూడా టైంకి పడుతుండే. ఇలా ఉన్నదా పరిస్థితి? పట్టించుకున్నటోడు ఉన్నాడా? ఇక్కడికి వచ్చేటప్పుడు పరకాలు లాగిన పరకాల మన మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారు ఒక మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్ లో చెప్తాను, సంగెం మండలంలో నల్లబెల్లి అనే ఊరుందట. ఆ ఊళ్ళే ఒక మహిళా రైతు, భర్త ఎక్కడో బొంబాయిలో పనిచేస్తాడు, కొడుకు హైదరాబాద్ లో ఉద్యోగం చేస్తాడట. కానీ ముగ్గురు ఆధార్ కార్డులు ఉన్నాయి. ఆమె రైతు, ఆడబిడ్డ రైతు, పొలం ఉన్నది, ఎకరమో 2 ఎకరాలు ఉన్నది. యూరియా బస్తాలు కావాలి. దుకాణం కాడికి పోయింది. పోతే దుకాణం పోటు చెప్పిండట, ఒక్క ఆధార్ కార్డు మీద ఒకటే బస్తా అని చెప్పిండట ఎకరానికి. ఏం చేయాలి మరి? 3 బస్తాలు కావాలి. ఏం చేయాలని చెప్పి ఇంటికి పోయి కొడుకు ఆధార్ కార్డు, భర్త ఆధార్ కార్డు, ఆమె ఆధార్ కార్డు 3 పట్టుకొచ్చి ఆ దుకాణం ఇచ్చింది. ఇచ్చి 3 బస్తాలు కొంటపోయింది. కొంటపోతే ఏమైంది ఎరికైనా? మధ్యలో పోలీసు వాళ్ళు పట్టుకొని నాన్ బెయిలబుల్ కేసు పెట్టి ఇలా ఆ మహిళను, ఆ మహిళా రైతును జైలుకు పంపింది.